రంగంతో పాటు ఆ జనమంతా కూడా ఒక మంచి సవాళ్ళు ఎదుర్కొన్నారు కరోనా. దానికి ముందు దాని తర్వాతకు వచ్చేసరికి ఎట్లాంటి డిసీజెస్ అబ్జర్వ్ చేస్తున్నారు సార్ మీరు?
చాలా ఉందండి, తేడా అయితే ఉంది. అంటే
ఇప్పుడు షుగర్ అనే అంశానికి వస్తే సార్, దానికి అవగాహన పెరిగింది అనుకోవాలా పబ్లిక్లో? అసలు ఎందుకు తగ్గడం లేదు? అసలు సరైన మెడిసిన్ లేదు, అసలు ఏం జరుగుతుంది?
ఇరవై ఇరవై రెండు లేయర్లు తీస్తారు, twenty two twenty two layers తీస్తారంట rice మిల్లో, అంటే ఆ సన్న బియ్యం. కానీ దానిలో ఏం మిగులు?
అలోపతి మెడిసిన్కి సంబంధించి షుగర్ మెడిసిన్ వాడడం స్టార్ట్ చేస్తే అసలు షుగర్ అనేది తగ్గదు లైఫ్లో. దీనికి తోడు విఆర్కే డైటు, వినీలా డైటు, ఇంకో డైటు, మన్ను డైటు, ఇవి ఏమిటి అని అసలు ఏం చేయాలి మనిషి? ఏం తింటే షుగర్ తగ్గుతుంది?
ఇప్పుడు ఒకవేళ అలోపతి మెడిసిన్ అపోహ అయితే
అలా తీసుకుంటే గవర్నమెంట్కి పైసలు రావు, మెడికల్ మాఫియా అంటాడు ఆయన. టెన్ ఇయర్స్ నుంచి బీపీ ట్యాబ్లెట్ వాడుతున్నాడు ఆయన. అసలు ఎట్లాంటి చెడు అలవాట్లు లేవు, సిగరెట్, బీడీ, ఆల్కహాల్ ఏమీ లేవు. స్పోర్ట్స్ మెన్, మంచి ఫుట్బాల్ ప్లేయర్, స్టేట్ లెవెల్ వరకు ఆడాడు, సింగరేణి జాబ్ చేస్తూ ఉంటాడు. Two hundred by hundred, two hundred by one twenty.
నేను బీపీకి ఇప్పుడు ఏమీ అలవాటు లేని వాళ్ళకి రాకూడదు అని ఏం లేదు.
అంటే మీరు సార్ ఈ రంగాన్ని ఎన్నుకోవాలని ఎందుకు అనుకున్నారు సార్?
ప్రాణాలు కాపాడడంలో అంతకంటే ఏముంటుంది సేవ.
మంచిర్యాలలో medlife అంటే మీరు స్టార్ట్ చేసినారు, ఎవరు మిమ్మల్ని భయపెట్టలేదా?
భయపెట్టినారు, చాలా మంది భయపెట్టినారు. ఆ టైంలో స్టార్టింగ్ బిగినింగ్లో అసలు తినడానికి నీళ్లు తాగడానికి కూడా టైం దొరికేది కాదు. అట్లా ఎమర్జెన్సీ కేసులు వచ్చేవి. ఎవరు రోజు అన్న డే లేదు నైట్ లేదు, పాపం ఎవ్వరు కూడా స్టాఫ్ కూడా అయ్యో సార్ టైం అయిపోయింది నేను వెళ్ళిపోతానని కూడా ఎవరు అనేవాళ్ళు కాదు.
కష్టపడ్డారు, ఎదుర్కొన్నారు.
కష్టపడేవాళ్ళు, ఎందుకంటే లైఫ్ కదా, ప్రాణం, అన్ని ఎమర్జెన్సీ. అప్పటికి మా guruvareddy గారు అప్పుడు సన్షైన్కి చైర్మన్, సార్ని రిక్వెస్ట్ చేస్తే చాలా మంది పేషెంట్స్ హెల్ప్ చేసేవాడు మహానుభావుడు.
ఇన్సైడర్ ఇది చాలా ఓపెన్గా చెప్పాలి. రాబోయే ఐదు సంవత్సరాల తర్వాత పరిస్థితి ఏంటి?
కొద్దిగా కష్టంగానే ఉంటుందండి.
దానికి అవగాహన పెరిగింది అనుకోవాలా పబ్లిక్లో? అసలు ఎందుకు తగ్గడం లేదు?
సో అన్నీ అందరికీ ఇప్పుడు వాట్సప్ ప్రొఫెసర్లు అయ్యారు అందరు. అప్పుడు మనకి ఫ్రీ బస్సు లేదు కదా, మనకి సెవెన్ సీటర్ ఆటోలలో ఆమె వచ్చి పోతుండేది.
అంతే.
రెగ్యులర్గా వచ్చి ఆటో డ్రైవర్ ఇక మనకు పరిచయం అవుతారు, మాట్లాడుతుంటారు కదా. ఏంటమ్మా అంటే ఇట్లా షుగర్ ఉంది బిడ్డ, డాక్టర్ దగ్గరికి పోయి మందులు వాడుకుంటున్నా అంటే, ఇక మందులు వాడు ఇంగ్లీష్ మందులు వాడుతుంటే కిడ్నీలు పాడైతే నువ్వు అవెందుకు వాడుతున్నావు, ఇక ఆ తీగ తాగు, ఈ ఈ పొళ్ళు తిను అని ఆమెకి ఏమో చెప్పాడు.
అచ్చా.
ఒక వారం పది రోజుల తర్వాతనేమో ఒకరోజు ఎమర్జెన్సీ ఫుల్ షుగర్ పెరిగి ఒక్కసారి రాత్రి ఎమర్జెన్సీలోకి వచ్చింది, సీరియస్ అయింది.
పేషెంట్స్ కూడా ఉన్నారు.
జాండీస్ అనగానే మెడలో దండలు వేయడము, అది పొడి చేయడము, అవన్నీ అలోపతి కంటే ఎక్కువ వాటికే నమ్ముతున్నారు.
ఈ రకరకాల ఇక్కడ నుంచి ఇక్కడెక్కడ అక్కడ సైడ్ ఎఫెక్ట్లు వచ్చి ఏమన్నా అయితే అక్కడ ఎవరిని అడగరు, అయ్యో మా కర్మ సార్ ఏం చేస్తాం, పాపం ఆయన ఇచ్చినాడు మాకు మాకు వాళ్ళే.
అదేంటంటే ఆ పదం వాడితే మళ్ళీ అందరూ భయపడతారు.
భయం కాదు, అది ఒక మాకు పిచ్చా. ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మీడియాతో
మన కోల్బెల్ట్ ఏరియాలో అంటే మంచిర్యాల హెడ్ క్వార్టర్గా ఇక్కడ ఎట్లాంటి డిసీజెస్ ఎక్కువ ఐడెంటిఫై చేశారు?
అది తాగను, నీకు అలవాటు లేదా? చూసిన దాంట్లో లీస్ట్ అంటే తక్కువ ఏజ్లో ఆల్కహాల్ రిలేటెడ్ చనిపోయిన పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి.
ఓ ఎందుకంటే ఆయన రోల్ మోడల్ ఉండాల్సిన పరిస్థితుల్లో కలెక్టర్ గారు ఒక బార్ టెండర్ వచ్చిందని చెప్పేసి అయితే బాధ అనిపించింది. మీరు ఏమంటారు దాని? మీ పిల్లలే కంపెనీలు చేసిండు, మా డాడీ మంచోడు కాదు. మీరు వైద్య రంగంలో అటు డాక్టరే ఉన్నప్పటికీ కూడా మీ నాన్నగారిని కాపాడుకోలేకపోయానని ఒక బాధ కూడా.
ఎస్.